ఇందుమూర్తికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే, అలరి గంధం పునకు జొవ్వరు తరు మెడబూయరే. ఇందుమూర్తికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే, అలరి గంధం పునకు జొవ్వరు అత్తరు మెడబూయరే. మామ దశరథ తెచ్చినాడు మమిడి పల్లొడి నించరే, దశరథ తెచ్చినాడు మమిడి పల్లొడి నించరే. ఇందుమూర్తికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే, అలరి గంధం పునకు జొవ్వరు అత్తరు మెడబూయరే. అత్త కౌసల్య తెచ్చినట్టి అరటి పల్లొడి నించరే, అత్త కౌసల్య తెచ్చినట్టి అరటి పల్లొడి నించరే. ఇందుమూర్తికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే, లరి గంధం పునకు జొవ్వరు అత్తరు మెడబూయరే. మరిది లక్ష్మణ తెచ్చినట్టి మల్లెలు సిగముడవరే, మరిది లక్ష్మణ తెచ్చినట్టి మల్లెలు సిగముడవరే. ఇందుమూర్తికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే, అలరి గంధం పునకు జొవ్వరు అత్తరు మెడబూయరే. రముడు తెచ్చిన రాళ్ళ పతకం రమణి మెడలో వేయరే, ఈ రముడు తెచ్చిన రాళ్ళ పతకం రమణి మెడలో వేయరే. ఇందుమూర్తికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే, గంధం పునకు జొవ్వరు అత్తరు మెడబూయరే. ఇందుమూర్తికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే, అలరి గంధం పునకు జొవ్వరు అత్తరు మెడబూయరే, అత్తరు మెడబూయరే.